మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలోని మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి Ramakrishna Reddy డ్రైవర్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ మేరకు తెలంగాణలోని Sangareddy లో ఆయనను అరెస్ట్ చేశారు. కారులోనే మొబైల్స్ ను వదిలేసి పిన్నెల్లి సోదరులు పారిపోయారని తెలుస్తోంది. కాగా మాచర్లలో ఈవీఎం ధ్వంసం చేసిన ఘటనలో పిన్నెల్లిని అరెస్ట్ చేసేందుకు ప్రత్యేక బృందాలు గాలిస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే స్పెషల్ టీమ్స్ Hyderabad లోనూ సోదాలు నిర్వహిస్తున్నాయి. కాగా ఈవీఎం ధ్వంసం ఘటనలో పిన్నెల్లిని ఏ ఒకటి నిందితుడిగా చేర్చిన పోలీసులు ఆయనపై పది సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.